నడక నేర్చిన ప్రతి మనిషి ఎవరికోసం ఆగని ఈ పరుగుల ప్రపంచంలో సమయంతో పోటీ పడుతూ సరైన వేగాన్ని అందుకోలేక అలిసి నిరసించి వెనకబడి ఆగిపోతాడు అలా ఆగినవాడు అందరితో సమానంగా సాగాలి అంటే వారికి కావాల్సిన బలం చదువు ఆసర భరోసా ఇలాంటివి ఎవరన్నా ఇవ్వకపోతారని కలలుగంటూ జీవితాన్ని సాగిస్తుంటాడు ఇలా బతుకుతున్న ఎందరి కోసమో కొందరు కలలుగంటారు అలా కన్న కలల్లోంచి ఒకరి కల స్వాతంత్రాన్ని తెచ్చింది ఒకరికల బానిసత్వ సంకెళ్ళి దించింది అయితే ఈ కళలన్నీ చరిత్రలో నిలిచిపోయినవి ఇప్పుడు చరిత్ర మనలో ఒకడు మనకై ఒకడు మన కోసం నుంచి నా ఒకటి కళ చూడబోతోంది ఆ కళ తనని అక్కును చేర్చుకున్న అక్క చెల్లెమ్మలు చక్కటి జీవితాలు సాగించాలనే కళ పేదరికంలో ఉన్న పెద్ద మనసు పెద్ద వయసు ఉన్న అవ్వతాతులు ఆనందంగా ఉండాలి అనే కళ ఉత్సాహంతో వరకులేసే యువతకి ఉజ్వల భవిష్యత్ ఇవ్వాలనే కళ కష్టాన్ని నమ్మి కష్టించే ప్రతి కార్మికుడు కరిగిన కండకి ఖచ్చితమైన విలువ ఇచ్చే కళ ఉగ్రమం నుంచి మహానగరం వరకు పేదరికాన్ని వేళతో నిర్మూలించే కల సభ్య సమాజంలో సమానత్వాన్ని స్థాపించే కల అన్నదాతకి అండగా నిలిచి ఆంధ్రావణిని అన్నపూర్ణ చేసే కల తను చెప్తున్న నా కళ అనే మాటలు మనమనే భావం తప్ప నేను అనే స్వార్థం లేదు అలాంటి నిస్వార్థపు కళ సాకారం కావాలి అంటే మనందరి సహకారం కావాలి ఆలోచించడం ఆ ఒక్కడి కళ మన కళ తన కళను నిజం చేయటం నా కళ